Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో మీకందరికి కూడా ఈ సంవత్సరం అత్యధికంగా కాసినటువంటి మిరప విత్తనం గురించి తెలియజేయబోతున్నాను. అలాగే ఈ సంవత్సరం సరికొత్తగా వచ్చిన ఒక విత్తనం గురించి మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూస్తే మాత్రం మీకు ఈ వీడియో అర్థమవుతుంది. అంతేగాని స్టార్టింగ్ ఒక రెండు నిమిషాలు చూసి సరిగ్గా విని వినక కింద కామెంట్లు పెట్టకండి. దయచేసి వీడియో పూర్తిగా వినండి. విన్న తర్వాత మాత్రమే కింద కామెంట్ పెట్టండి. మీరు ఎలా పెట్టినా కూడా నేను యాక్సెప్ట్ చేస్తాను. ఇక ఆ టాపిక్లోకి వెళ్ళిపోతే, ఇప్పుడు ఈ వీడియో చేసే డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి ఫస్ట్ తారీఖు. ఈ ఈ వీడియో షూట్ చేసేది వచ్చేసి ఫిబ్రవరి ఫస్ట్ తారీఖు. నాకు రోజులో కనీసానికి ఒక పది నుంచి పదిహేను ఫోన్లు, అన్న ఈ సంవత్సరం ఏ విత్తనం బాగా కాసింది, నెక్స్ట్ ఇయర్కి నువ్వు ఏ విత్తనం సజెషన్ చేస్తావు, నెక్స్ట్ ఇయర్ ఏ విత్తనం సజెషన్ చేస్తావు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. నేను లాస్ట్ ఇయర్ సజెషన్ చేసిన ప్రతి ఒక్క విత్తనం గురించి కూడా ఈ సంవత్సరం వీడియో చేస్తూనే ఉన్నాను. ఆ వీడియోస్, ఆ విత్తనాలు ఎలా ఉన్నాయి, నేను పోయినసారి ఏ విత్తనం అయితే చెప్పానో ఈ సంవత్సరం ఆ విత్తనం ఎలా పనిచేసింది అనేది పూర్తి అప్డేట్ మీకు ఇస్తూనే ఉన్నాను. ఖచ్చితంగా రేపటి నుంచి ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. ఇక ఆ టాపిక్లోకి వెళ్తే, మార్కెట్లోకి ఎన్ని రకాల విత్తనాలు వచ్చినాయంటే చాలా అంటే చాలా రకాల విత్తనాలు వచ్చినాయి. అయితే నేను ముందు నుంచి కూడా ఒక ఒక విషయం చెప్పడం తెలుసుకున్నా. ఒక విత్తనం అనేది ఎలా ప్రొడ్యూస్ అవుతుందో ముందుగా దాన్ని తెలుసుకోండి అని చెప్పాను. మన రీసెంట్లో ఆ పేపర్లో కూడా వచ్చింది కాశ్మీరీ విత్తనం అని చెప్పేసి. అది నిండా వచ్చి రెండేళ్ళు కావట్లే, పద్దెనిమిది సంవత్సరాల నుంచి వ్యవసాయం సాగు చేసే రైతు కంట కోట్లు కురిపిస్తున్నాడు కేజీ లెక్క అని. ఒక ఒక ఎకరంలో మనకు ఎన్ని క్వింటాలు పండినా కూడా ఒక ఎకరా తేజ మిర్చి ఏరడానికి అయ్యే ఖర్చు మినిమం నాలుగు వేల రూపాయలు, కనీసం పిక్కింగ్కే నాలుగు వేల రూపాయలు. ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు ఒక కింటా విత్తనాలు ఏరాలంటే పది పది మంది కూలీలు కావాలని ప్రతి ఒక్క రైతుకు తెలుసు. కానీ ఇక్కడ రైతుకు అర్థం కాని ఏంటంటే ఎంతసేపు పన్నెండు వేలు ఇరవై వేలు పోతుంది అంటున్నాడు, కానీ ఖాళీ కటింగ్కే నాలుగు వేల రూపాయలు ఖర్చు చేస్తున్నాను ఏ ఒక్క రైతు ఆలోచిస్తున్నాడా? ఏ రైతు కూడా ఆలోచిస్తలే. ఇలా పద్నాలుగు వేలకు అమ్ముకుంటే రైతు ఇరవై వేలకు అమ్మినా పద్నాలుగు వేలకు అమ్మినా అందులో నాలుగు వేల రూపాయలు ఖాళీ వేరడానికి పోతున్నాయి, కాయ తెంపడానికే నాలుగు వేలు పోతున్నాయి. అలాంటి ఏం ఆలోచించకుండా ఏ విత్తనం బాగుపడింది, ఏ విత్తనం బాగుపడింది, ఏ విత్తనం బాగుపడింది అని ఒకే రకమైన అపోహలు ఉన్నాడు కదా. ఒకటే చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, మీ చేత చక్కగా లేనప్పుడు ఏ విత్తనం కూడా సరిగ్గా పండదు. ఇంకో రెండో విషయంలో పోతే, మనం అందరం కూడా జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లో విత్తనాలు నాటుకున్నాం. అంటే ఇప్పటికీ అది జస్ట్ రెండో కటింగ్కి వచ్చి ఉంటుంది. వీడియోలో చూస్తానేమో సెకండ్ క్రాప్ ఎలా సెట్ చేయాలని చెప్పి పెడుతుంటారు. అదే ఈల్డింగ్ వీడియోలోకి వచ్చేసరికి రైతు వస్తాడు, సూపర్ ఉందన్న చేను మస్తుంది, నాకు ఈ సంవత్సరం ముప్పై క్వింటాలు పండిన చెట్టు లేపుతాడు, చెట్టు లేపి కాయ చూపిస్తాడు. నా ముప్పై తెంపినా ఇంకొక పది ఇరవై తెంపుతా, నలభై అవుతుంది, యాభై అవుతుంది, అరవై అవుతుంది, చెప్పడానికి ఉంది డెబ్బై కూడా అవుతుంది. కానీ ఆ రైతు అమ్మేది ఎంత తెలుసా, నిండా పదిహేను క్వింటాలు అమ్ముకొస్తాడు, పదిహేను క్వింటాలు అమ్ముకొస్తాడు, అలా సగం తాలే అవుతుంది. కానీ వీడియోస్లలో మాత్రం ఏం కటింగ్ లేని మీరు అప్పుడే కాయల గురించి అడుగుతున్నారు, నాకు అసలు అర్థం కావట్లేదు. దయచేసి ప్రతి ఒక్క రైతన్న కూడా దయచేసి ఇంకొక నెల రోజులు ఆగండి. ఆ నెల రోజులు ఆగితే మాత్రమే మనకు రిజల్ట్ అనేది తెలుస్తుంది, ఏ కాపు ఎంత కాసింది. ఫస్ట్ కటింగ్ ఖచ్చితంగా ప్రతి ఒక్క మొక్క కాస్తుంది, నేను ఛాలెంజ్ చేస్తా. ఎందుకంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫస్ట్ కటింగ్ వచ్చేంత వరకు విపరీతమైన ఎరువులు వేస్తాడు రైతు. ఎప్పుడైతే అరకలు బంద్ అయితాయో ఆ అరకలు బంద్ అయినప్పుడు రైతు పెట్టుబడి పెట్టడం మానేస్తాడు, అడుగు మందులు వేయడం మానేస్తాడు. అరకలు నడిచినంత కాలం విపరీతమైన ఎరువులు వేస్తాడు. ఆ ఎరువులు వేసినప్పుడు ఫస్ట్ కటింగ్లో ఆటోమేటిక్గా ఖచ్చితంగా ఫుల్ కాయ వస్తుంది, ఫుల్ పూత వస్తుంది, మస్తు కనిపిస్తుంది తోట. పదిహేను క్వింటాలు పండుతుంది. ఫస్ట్ కటింగ్లో పదిహేను క్వింటాలు పండిన తోట సెకండ్ కటింగ్లో ఒక్క క్వింటా కూడా పండకుండా ఎండిపోయిన తోటలు చాలా ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి. కానీ మనం ఇప్పటికి కూడా పోస్ట్ అయిన ప్రతి ఒక్క వీడియోలలో ఫస్ట్ కటింగ్ కాయ చూపిస్తారు, కానీ సెకండ్ కటింగ్ కాయ దానికి ఇంకే చెట్టు పోలేదు. సెకండ్ కాయ ఏది అమ్మలేడు రైతు. ఒక కాయ తెంపి ఎండి దాన్ని మార్కెట్కి వేసుకుపోయి దాన్ని అన్ని చేస్తానికి ఇప్పుడు అప్పుడే మూడు కటింగ్లు అయిపోయినాయా? ఎట్లా నమ్ముతున్నారు మీరు? ఒకసారి ఆలోచించండి. మీకు ఏది ఎంత పండిందని తెలవాలంటే ఫస్ట్ కాయ కాయడం గొప్ప కాదు. ఫస్ట్ కటింగ్ ఏ పంట ఏ మొక్క ఏ విత్తన రకమైనా ఫస్ట్ కటింగ్ కాస్తుంది, ఫస్ట్ కటింగ్ కాస్తుంది. రెండో కటింగ్ ఏ విత్తనం అయితే కాస్తుందో అది కొంచెం మంచి విత్తనం. ఇక మూడో కటింగ్ కూడా తట్టుకుంటుందో అది బలమైన విత్తనం. అది ఎప్పుడు తెలుస్తుంది? ఫిబ్రవరి ఎండింగ్లో తెలుస్తుంది మనకు, ఫిబ్రవరి ఎండింగ్లో తెలుస్తుంది. కానీ మనం ముందు ముందుగానే నాకు విత్తనం కావాలి, నాకు విత్తనం కావాలి, నాకు విత్తనం కావాలని ఈ ఆతృత వల్ల ప్రతి ఒక్క సీడ్ కంపెనీ వాళ్ళు కూడా మీ యొక్క అత్యుత్సాహాన్ని క్యాచ్ చేసుకుని బుకింగ్లు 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 అని వెళ్ళిపోతే ఒక్కొక్క విత్తనానికి విత్త విపరీతమైన రేట్లు పెంచుతున్నారు. దయచేసి ప్రతి ఒక్క రైతన్నకి వీడియో షేర్ చేరే విధంగా షేర్ చేయండి. నేను ఆ విధంగా తమ్నైల్ పెట్టడానికి కోసం రీజన్ ఏంటంటే నిజాలు కూడా అబద్ధాలాగానే చెప్పాల్సి వస్తుంది. అలా చెప్తేనే వీడియో ఓపెన్ చేసి చూస్తున్నారు కాబట్టి ఆ విధంగా తమ్నైల్ పెట్టడం జరిగింది. దయచేసి క్షమించండి ప్రతి ఒక్క రైతన్న. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు ఏ విత్తనం కూడా పండినట్టు రైతుకు తెలియదు, ఖచ్చితంగా తెలియదు. ఖచ్చితంగా ఫిబ్రవరి వస్తే ఫిబ్రవరి ఎండింగ్ వరకు ఆ విత్తనం పండిందా పండలేదా అన్న క్లారిటీ వస్తుంది. ఇప్పుడు చూపించే అన్ని డొల్లలే, ఆ డొల్లలు తప్ప అందులో నిజం ఏమాత్రం లేదు. ఫస్ట్ కటింగ్ ఏ మొక్కైనా కాస్తుంది, నేను చెప్తా, దానికి ఛాలెంజ్ చేసి చెప్తాను. ఫస్ట్ కటింగ్ ఏ కటింగ్ అయినా కాస్తుంది. రెండో కటింగ్ ప్రతి ఒక్క రైతుకు తెలుసు నీకు రెండో కటింగ్ ఈ సంవత్సరం ఎర్రనల్లి వల్ల కాయలేదని. అయినా కూడా రెండో కటింగ్ కాయని మొక్కలు ముప్పై క్వింటాలు నలభై క్వింటాలు పండిందంటే నువ్వు ఏ విధంగా నమ్ముతున్నావు ఒకసారి నీ ఆత్మ పరిశీలన చేసుకో. ఖచ్చితంగా ప్రతి ఒక్క తోటకెళ్ళు తోటకెళ్ళి చూడు. ఫిబ్రవరి నెలలో ఖచ్చితంగా మా తెలుగు యువ రైతు టీం నుంచి నేను ఛాలెంజ్ చేస్తున్నా. ప్రతి ఒక్క రైతు ఫోన్ చేస్తా, ప్రతి ఒక్క రైతు ఫోన్ లిఫ్ట్ చేస్తాను. ఎవరైనా సరే ఒక్కటే మాట చెప్తున్నా, మీ ఏరియాలో పండిన విత్తనాన్ని తీసుకొని చూసుకొని తీసుకోండి, అంతేగాని అడ్వాన్స్ బుకింగ్లు ఇవన్నీ వద్దు. దయచేసి ఈ అడ్వాన్స్ బుకింగ్లు అయ్యి ఇయ్యి అని చెప్పేసి రైతు ఆగం కావద్దని ప్రతి ఒక్క రైతన్నను కోరుకుంటున్నా. ఏ ఒక్క రైతన్న కూడా టెన్షన్ పడమాకండి, ప్రతి ఒక్క రైతన్న కూడా మంచి విత్తనమే దొరుకుతుంది. ఖచ్చితంగా మీ యొక్క మేనేజ్మెంట్ సరైంది అన్నప్పుడు ఖచ్చితంగా ఏ రకమైన విత్తనమైనా పంట పండుతుంది, దాని మీద టెన్షన్ పడమాకండి. పోయినసారి వేలకు వేల ధరలు అమ్ముడు పోతాయని చెప్పి కొన్న విత్తనాలన్నీ కూడా బ్యాడిగలన్నీ కూడా ఈసారి ప్రతి ఒక్క రైతన్న నష్టపోయినాయి. ఆ నష్టపోయిన రైతన్న దయచేసి కింద కామెంట్ చేయండి. ఆ విధంగా ఏ రైతు అయితే నష్టపోయాడో ఆ రైతు కింద కామెంట్ చేయండి. ఆ కామెంట్ నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.
ఒక్కటే మాట చెప్తున్నా చివరిగా, ఏ ప ఏ విత్తనమైనా సరే రైతు దగ్గర దమ్ము లేనప్పుడు పండదు. విత్తనం కోసం అని చెప్పేసి ఆరాటపడవద్దు. ప్రతి ఒక్క రైతన్న కూడా కింద కామెంట్లో వచ్చి మెసేజ్ చేస్తారా, నెంబర్ కూడా ఇస్తున్నారు, కాల్ కూడా చేయండి. మీకు ఏ విత్తనం అయినా సరే నేను ఫిబ్రవరి తర్వాత ఖచ్చితంగా అప్డేట్ ఇస్తాను. ఏది కూడా బరాబర్ చెప్తాను, బ్లాక్లో అయితే కొనకండి. బరాబర్ బ్లాక్లో విత్తనాలు అస్సలు కొనొద్దు. వీలైతే మీరు ధైర్యంగా ఉన్నాడు ఖచ్చితంగా ప్రతి ఒక్క సీడ్ ఒక కంపెనీ వాళ్ళు కూడా తలొంచి మీ దగ్గరకు వస్తారు. ఏ విత్తనం కూడా బ్లాక్లో కొనకండి. మీకు ఏ విత్తనం కొనాలన్నా కూడా దానికి సర్ట్ కరెక్ట్ సర్టైన్ సీడ్ ప్రొడక్షన్ ఉన్నదాన్ని కొనండి. ఎటువంటి మాయమాటలు నమ్మి యూట్యూబ్లలో నమ్మి విత్తనాలు అయితే కొనొద్దు. ఇంకోటి కూడా చెప్తున్నా, ఏ ఒక్కరిని ఉద్దేశించి నేను అనట్లేదు. ఈ వీడియోలు చాలామంది కింద కామెంట్ కూడా చెప్తున్నారు షాపులు లాలేలు, కానీ రైతన్నను మోటివేట్ చేయడం మా తెలుగు యువ రైతు యొక్క కాన్సెప్ట్ అంతే. ఆ ఉద్దేశంతో చెప్తున్నా. దయచేసి మీరు కూడా దీన్ని ఏదో అపార్థంగా తీసుకొని ఖచ్చితంగా కామెంట్లు అయితే చేయమాకండి, చెడుగా కామెంట్లు అయితే చేయమాకండి. ఎందుకంటే రైతన్నను మోటివేట్ చేయడం మా బాధ్యతగా మేము అనుకుంటున్నాం. నేను ఒక రైతును కాబట్టి ఆ రైతు బాధలు నాకు తెలుసు కాబట్టి నేను చెప్పాలన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను. అంతేగాని మిమ్మల్ని ఏదో బ్లేమ్ చేయాలన్న ఉద్దేశం అయితే నాకు అసలే లేదు. మీరు అనవసరంగా ఇలా బ్లేమ్ చేస్తాను, మీరు నన్ను బ్లేమ్ చేయాలని చూస్తే మాత్రం ఆటోమేటిక్గా మీ మీద కూడా యాక్షన్ తీసుకోవడం స్టార్ట్ అవుతుంది. పేరుతో సహా తర్వాత నుంచి చెప్పడం జరుగుతుంది. తర్వాత మీకే నష్టం, నాకు ఎటువంటి నష్టం అయితే లేదు. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని విత్తనాల ఎంపిక విషయంలో మాత్రం అనవసరంగా తొందరపడద్దు, జాగ్రత్త పడండి. తొందరపడి ఎవడోడో బుక్ చేసుకుంటున్నాడు అని చెప్పేసి విత్తనాలు బుక్ చేయమాకండి. బుక్ చేసి అనవసరంగా రేటు పెంచుకోమాకండి. రేటు పెంచుకొని అనవసరంగా నష్టపోమాకండి. ఈ ఒక్క విషయం చెప్పాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎవరికైనా ఇంకేమైనా సలహాలు ఇవ్వాలంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. జై హింద్.